లో మీరు చాలా అద్భుతంగా ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, ఇంటర్వ్యూ. సో ఆయన స్పీచ్ ఇస్తారు సార్, మీరు లిప్ సింక్ ఇస్తే సరిపోతుంది సార్.
నేను ఓకే ఓకే
ఓకేనా? సో స్పీచ్ Pradeep Ranganathan గారి స్పీచ్ ఆయన లిప్ సింక్ ఇవ్వబోతున్నారు.
వెయిట్ వెయిట్ ప్రాపర్ Telugu లో మాట్లాడు.
ఎలా అయినా ఓకే, ఆయన lip sync ఇవ్వడంలో ఇది కదా.
So I what I do, Maitri sir, please sir. No sir, now yeah Pradeep.
Yeah yeah yeah
I have to see I have to see.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ thanks. Parallel to tell, నా సినిమా ఇంత పెద్ద హిట్ చేసినందుకు, మీ ద్వారా ఈ సినిమా ముందరికి వెళ్ళినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మీ అందరికీ thanks చెప్దామని ఇక్కడికి హైదరాబాద్ వచ్చేసాం. ఇలాగే నా తదుపరి చిత్రాలు కూడా మీరు చాలా చాలా పెద్ద హిట్లు చేస్తారని, అలాగే తెలుగు ప్రేక్షకులు నన్ను ఎప్పుడు ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you.